కర్మగుణములన్నీ కడబెట్టి నడవక తత్వమేల తనకు తగులుకును, నూనె లేని దివ్య నువ్వులు మండున విశ్వదాభిరామ వినురవేమ. సత్వరజస్తమో గుణాలను త్రిగుణాలంటారు. వీటిలో రెండు మూడు కర్మగుణాలు అంటే దుష్ఫలితాలనిచ్చే పనులు. కాబట్టి వీటిని చివర లేసందాకా తరిమేస్తే గాని శుద్ధమైన సాత్విక గుణం మిగలదు. సాత్వికమే తత్వజ్ఞానానికి అనువైన స్థితి. అప్పుడే తత్వం బోధపడుతుంది, అంటే ప్రకాశిస్తుంది. ఎట్లాగంటే దీపాన్ని వెలిగించాలంటే ప్రమిదలో నూనె పొయ్యాలి గాని దానికి మూలమైన నువ్వులు పోస్తే ప్రజ్వలనం జరగదు కదా అని అంటున్నాడు వేమన. అవును అని సమాధానం. నువ్వుల్లో నూనె ఉంటుంది, కానీ నువ్వులను గానుగులో వేసి నలగ్గొట్టి పిండితే తప్ప వాటి నుంచి నూనె వేరుపడదు. ఆ నూనె వల్లనే జ్యోతి మండుతుంది కానీ నువ్వులు వేస్తే మండదు. నువ్వులు అంటే తిలలు. తైలం అనే మాట దీని నుంచే వచ్చింది. ఇది దేశీయ పదం. నువ్వు గింజ చిన్న గింజ, నువ్వు గింజ ఎత్తు అంటే దాని బరువును చెప్పేది. నువ్వు గింజ వేయడానికి చోటు లేదు అంటే అంత జన సమర్థమని. నువ్వు గింజలను పిండి పిప్పి చేస్తే నూనె వచ్చినట్టే రాజసిక తామసిక గుణాలను నిర్మూలించుకుంటే తప్ప ఆత్మజ్యోతి వెలగదు. ఆత్మజ్యోతి వెలగడం అంటే మోక్షమే. నువ్వుల్లో నూనె ఉంది కదా, అవి వేసినా దీపం వెలగాలి కదా. కాదు, నువ్వులు తిలత్వాన్ని కోల్పోయి తైలంగా మారాలి. అప్పుడే దానికి మండించే శక్తి వస్తుంది. అలాగే చెడు పర్యవసానాలకు దారితీసే కర్మ గుణాలను కష్టపడి తీసేయాలి. అప్పుడే తత్వజ్ఞానానికి గల అడ్డులన్నీ తొలగిపోతాయని సారాంశం. ఒక సామాన్యమైన వస్తు తత్వాన్ని తీసుకుని సాధారణ జనానికి గహనమైన ఆధ్యాత్మిక ప్రక్రియతో పోల్చి చెప్పడం వేమనకే చెల్లింది. కర్మల సారం తెలిసిన వారు అంటే కర్మలకు అతీతమైన జ్ఞానాన్ని దర్శించిన వారు లోకంలో కొందరు ఉండొచ్చు. కానీ అంతటి ఉదాత్తమైన మార్మిక చింతనను పిల్లలకు వృద్ధులకు అర్థమయ్యేంత ఆశ్చర్య సరళంగా ఆనంద సుందరంగా చెప్పడం వల్ల యావత్ ప్రపంచంలో వేమన ప్రజాయోగిగా అవతరించాడని చెప్పడానికి సందేహించవలసిన అవసరం లేదు. ఇది ఈ పద్య సారాంశం.